ఈ నెల ఏడు ఎనిమిది తేదీల్లో కొండవీటి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు తెలిపారు. చిలకలూరిపేటలో కొండవీడు టూ కే రన్ నిర్వహించారు.
గౌరవ
ఒక కొండపైన మూడు చెరువులు ఉండటం తన జీవితంలో ఎప్పుడూ చూడలేదని ప్రత్తిపాటి పుల్లారావు చెప్పారు. అలాంటిది కొండవీటి కొండల్లో మూడు చెరువులున్నాయని, వాటిలో మూడు వందల అరవై ఐదు రోజులు నీరుంటుందన్నారు. కొండవీడు కోటని అభివృద్ధి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ కృత్తికా శుక్లా పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో కొండవీడు ఫెస్ట్ నిర్వహించాం, ఘాట్ రోడ్డును ప్రారంభించాం. దీన్ని ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి అని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు సభావేదికగా ప్రకటించడం కూడా జరిగింది. ఆ తర్వాత ఐదేళ్లు ఈ కొండవీడు ఫెస్ట్ నిర్వహించలేదు, తిరిగి మరలా ప్రారంభించాం. ఈ కొండవీడు ఫెస్ట్ రెడ్డిరాజుల యొక్క చరిత్రని, కొండవీడు పోర్టు చరిత్రని ఈ తరానికి భవిష్యత్ తరాలకు కూడా తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చరిత్రని నెమరు వేసుకునేటువంటి విధంగా, జ్ఞాపకాలు చేసేటువంటి విధంగా దీన్ని తయారు చేస్తూ ఉన్నాం. కొండవీడు ఫెస్ట్ అనేటువంటిది మా కలెక్టర్ గారు చెప్పినట్టు పిల్లలు కానీ కుటుంబంతో వచ్చి రెండు రోజుల పాటు కష్టాలన్నీ మర్చిపోయి ఎవరికైతే స్ట్రెస్లో ఉన్నారో, ఎవరైతే ఒత్తిడి గురవుతూ ఉన్నారో రెండు రోజులు రిలాక్సేషన్గా కుటుంబంతో పిల్లలతో వచ్చి గడిపేటువంటి అవకాశాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. దీని మీద హెలికాప్టర్ ఎప్పుడైనా ఎక్కాలి అనే కోరిక ఉండేటువంటి వాళ్ళకి హెలికాప్టర్ రైడ్ ఉంది, హార్స్ రైడ్ ఉంది, శాండ్ ఆర్ట్ ఉంది. ఎప్పుడు చూడనటువంటి అనేక రకాలైనటువంటి ఏర్పాట్లు ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయటం జరిగింది. కొండవీడు కొండ మీద మూడు చెరువులు ఉన్నాయి. రాష్ట్రంలో ఎక్కడ కూడా కొండ మీద మూడు చెరువులు ఉండవు. మూడు వందల అరవై ఐదు రోజులు ఉండేటువంటి చెరువులు, దాంట్లో బోట్ రైడింగ్ కూడా ఉంది. మూడు చెరువులతో పాటు బోట్ రైడింగ్ కూడా వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు ఎంజాయ్ చేసేటువంటి దానికి అవకాశం ఉంది. కింద కల్చరల్ టీమ్స్ ఉన్నాయి. ఏడవ తేదీ మన మా భరద్వాజ్, సమీరా భరద్వాజ్, ఎనిమిదవ తేదీ గీతా మాధుర్, ఏడవ తేదీ ప్రారంభోత్సవానికి కేంద్ర మంత్రి మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు, దేవాదాయ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, మన ఎంపీ కృష్ణదేవరాయలు గారు వస్తున్నారు. సాయంత్రం పూట మన చీఫ్ విప్ ఆంజనేయులు గారు, మన అరవింద్ బాబు గారు, ఎమ్మెల్యేలు రావడం జరుగుతూ ఉంది. ఎనిమిదవ తేదీ టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు, రోడ్లు భవనాల శాఖ మంత్రి జనార్దన్ రెడ్డి గారు రావటం జరుగుతుంది. ఎనిమిది సాయంత్రం మన అనగాని సత్యప్రసాద్ గారు రెవెన్యూ మినిస్టర్, మన గంటా శ్రీనివాసరావు గారు డిప్యూటీ స్పీకర్ త్రిపులార్ రావటం జరుగుతుంది.
సజీవ్ సాక్షి కొండవీడు ఫోర్ట్ ఈ సిఆర్డి ఏరియాలో మంచి పొటెన్షియల్ ఉన్న టూరిజం స్పాట్గా ఈ కొండవీడు ఫోర్ట్ పొటెన్షియల్ని అందరికీ పరిచయం చేయడానికి seventh and eighth February Kondaveedu fest ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని సందర్భంగా ఈరోజు చిలకలూరిపేటలో కర్టన్ రేజర్ ఈవెంట్గా టూ కే వాక్ విజయవంతంగా ఏర్పాటు చేశాము. ఈ కొండవీడు ఫెస్ట్లో హెలికాప్టర్ రైడ్తో పాటు adventure sports, by horse riding, boating, kayaking, flower show, sand art show, cultural programs, గాయకులు గీతా మాధురి గారు, సమీరా భారద్వాజ్ గారు, జబర్దస్త్ టీంతో చాలా ప్రోగ్రామ్స్ పెట్టడం.